మాకు అత్యంత ప్రియమైన సన్నిహితులందరికీ దేవుని నామమున శుభాభివందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు వాక్య భాగంలోకి వెళ్తాను. మరి మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాము, మీరు కూడా ప్రార్థనలో ఉండండి. దేవుడు తప్పక సహాయం చేయగల దేవుడు. ఎందుకంటే ఆయన హస్తము మన పైన ఉన్నది, బలము కలిగినది, ఆయన దక్షిణ హస్తము ఉన్నతమైనదని మరి దావీదు మహారాజు చెప్పిన రీతిగా 89వ కీర్తనలో ఈరోజు మనం చూసుకోబోతున్నాము. సరే, దానికన్నా ముందు దేవుని స్తుతించి రెండు మాటలు ప్రార్థన చేసుకొని దేవుని వాక్య భాగంలోకి వెళదాం. రండి, బైబిల్ తీయండి. శృతి చేసి నీ పాడనా స్తోత్ర గీతం, భజించి నీ పొగడనా స్వామి, శృతి చేసి నీ పాడనా స్తోత్ర గీతం, భజించి నీ పొగడనా స్వామి, శృతి చేసి నీ పాడనా స్తోత్ర గీతం. హల్లెలూయా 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 హల్లెలూయా. శృతి చేసి నీ పాడనా స్తోత్ర గీతం. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. జల ప్రళయములో నోవాను కాచిన, జల ప్రళయములో నోవాను కాచిన బలవంతుడవు నీవే కదా, నీవే కదా, నీవే కదా. హల్లెలూయా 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 హల్లెలూయా. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం, భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నీ పాడనా స్తోత్ర గీతం.
ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, శృతి చేసి నేను పాడుటకు నాకిచ్చిన స్వరముకై నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఈ స్వరమును తండ్రి వ్యర్థమైన వాటికి ఉపయోగించకుండా నిన్ను స్తుతించేదానికి, నిన్ను ప్రార్థించేదానికి, నీ వాక్యము బోధించుటకు, నీ మాటలు చెప్పుటకు నాయన నిన్ను స్తుతించే భాగ్యం మాకిచ్చినందుకు మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకోండి. నీ బలమును నీ ప్రభావమును మేము గుర్తెరగాలని తండ్రి ఈరోజు మీరు నాతో మాట్లాడిస్తున్న ప్రతి మాట వింటున్న ప్రతి బిడ్డ హృదయంలో ఫలింపచేయమని, ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యమును వింటూ మిమ్మల్ని స్మరిస్తున్నారో అట్టి వారందరికీ మీ కృపలు దయచేయమని యేసయ్య పరిశుద్ధ దివ్యనామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. రండి అందరు బైబిల్ తీయండి. దేవుడు మనకి ఒక్కొక్క సమయంలో ఎవరో మాకు చేయూతనివ్వలేదు, ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మేము అపాయంలో పడిపోయాము, లేకపోతే అప్పుల ఊబిలో పడిపోయాము, లేకపోతే అనారోగ్య సమస్యలో చిక్కుకున్నాము, హాస్పిటల్ పాలయ్యాము, మమ్మల్ని ఎవరు పలకరించట్లేదు. ఒకసారి సాంసోన్ను గుర్తు చేసుకుందాం మనం. సాంసోను దెలీలా మాయలో ఆమె మాటలు నమ్మేసి తను పాపం చేయలేదు కానీ ఆ మాటలు నమ్మాడు. ఆమె ఒకటే విధంగా ఎక్కువగా హింసిస్తున్నందువల్ల నీ బలం ఎక్కడుంది, నీ శక్తి ఎక్కడుంది, ఎవరు చంపినా నువ్వు చావట్లేదు అని అడిగినప్పుడు నా వెంట్రుకలలో ఉంది బలమని చెప్పినప్పుడు ఆ మాట చెప్పి ఆయన ఆమె తొడపైన పడుకొని నిద్రిస్తున్నట్లుగా బైబిల్ గ్రంథంలో చూసుకొని ఉన్నాం మనం. అలా నిద్రిస్తున్నప్పుడు మరి వారు వచ్చేసి ఆ తలంతా గోకేసి ఆయన శక్తిని అంతా తీసేశారు. ఆ శక్తి తీసేసిన తర్వాత ఆయనకి మెలకు వచ్చేసినది. పగస్తులు వచ్చి పైన పడ్డారని తెలుసుకున్నాడు, కానీ ఆయన లేచేటప్పటికే ఆయన లేయలేకపోతున్నాడు. ఆ సమయంలో ఆ కళ్ళు కూడా కత్తులు పెట్టి ఆ కళ్ళు పీకేసేసారు. ఆ కళ్ళు పీకేసిన తర్వాత ఆయనకేమి కనపడట్లేదు, రక్తం కారిపోతున్నాయి, కానీ గుడ్లు తీసేశారు. ఆ బలమంతా పోయినది, ఆయనకి ఎక్కడ ఏం చేయాలో తెలియలేదు. జనమంతా చుట్టూతో ఉన్నారని అర్థమైపోతుంది, గోలైన అర్థమైపోతుంది. అక్కడ ఉన్న ఆ స్తంభాలను పట్టుకొని ఒక్కసారి ప్రభువా నువ్వు ఈ ఒక్కసారికి నాకు బలం అయ్యా, నీ బలము నాకు ప్రసాదించయ్యా, నా బలం వస్తే వీళ్ళందరినీ చంపేస్తాను, వారితో పాటు నేను కూడా మరణిస్తాను, ఎందుకంటే నేను పాపం చేసిన వాడని అని ఒప్పుకున్నప్పుడు దేవుడు చివరికి ఆయనకి బలం ఇచ్చినప్పుడు ఆ బలాన్ని పట్టుకొని ఆ రెండు స్తంభాలు, ఆ యొక్క సత్రము లేకపోతే ఆ గుడి స్తంభాలను పట్టుకొని ఇలా లాగినప్పుడు అదంతా కూడా కూలబడిపోయినది. ఎంత శక్తి ఇచ్చాడంటే దేవుడు చివరిసారి అందరినీ నాశనం చేసి ఆయన కూడా చనిపోయినట్లుగా చూస్తున్నాం. దేవుడు మనకి చివరి క్షణంలోనైనా తన బలాన్ని ప్రసాదిస్తాడు. ఎక్కడ కూడా మన బలం గురించి బలహీనలోమని బాధపడనవసరం లేదు. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము, బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా.
జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. నిజముగా మనం అడిగితే ఆయన తప్పకుండా ఆయన బలమును మనకు ప్రసాదిస్తాడు. చూద్దామా 89వ కీర్తన. ఎజ్రాహీరుడైన తాను రచించిన దైవ ధ్యానం మరి చూసుకుందాం. 89వ కీర్తన 13, 14 వచనాలు చూసుకుందాం. పరాక్రమము బాహువు నీకు కలదు, పరాక్రమం గల బాహువు నీకు కలదు, ఆ యొక్క కౌగిలి నీకు కలదు. ఎంత బలమునైనా పట్టుకోగల శక్తి గలవాడు అయ్యా నువ్వు. నీ హస్తము బలమైనది, నీ చెయ్యి చాలా బలమైనది, నీ హస్తము చాలా బలమైనదని చెప్పుచున్నాడు. అలాగే నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది, దక్షిణ హస్తము ఉన్నతమైనది అంట. మరి ఉత్తరాక్షం ఉత్తరహస్తం అని చెప్పలేదు, దక్షిణ హస్తం అని చెప్పి ఉన్నారు. నీ దక్షిణ హస్తము ఉత్తమైనది, నీ నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపాసత్యములు నీ సన్నిధానవర్తులు. చూసారా ప్రియులారా, మరి మనం ఈరోజు వాక్య భాగంలోకి వెళ్తున్నప్పుడు చాపబడిన తన బాహువు చాలా బలమైనది, దక్షిణ హస్తము ఉన్నతమైనది, ఎంతో ఎత్తు కలిగినది. ఇప్పుడు ధనవంతుడు ఎంతో ధనం కలిగిన వాడు, చాలా డబ్బు ఉంది ఆయనకి, చాలా బంగ్లా, పెద్ద బంగ్లా ఉంది ఆయనకి, ఎంతమందికైనా పెట్టగల శక్తి ఉంది, ఎంతమందికైనా సహాయం చేయగల అంత స్తోమత ఉంది ఆయనకి. కానీ మనసు లేదు ఆయనకి, పెట్టాలనే మనసు ఆ ధనవంతుడికి లేదు. ఒక భేదవాడైన దరిద్రుడైన లాజరు ఎక్కడెక్కడో తిరగలేక, ఆ భోజనానికి అడుక్కుని తిరిగే శక్తి లేక ఆ ధనవంతుడు ఇంటి వాకిట బయట గేటు దగ్గర కూర్చున్నాడు. ఎందుకంటే ఈయన గొప్ప ధనవంతుడు, ఈయనకి గొప్ప మనస్సు ఉంటుంది, ఇంత ధనం ఉంది కదా, ఇంత ధనవంతుడు కదా, ఇంత పెద్ద బంగ్లా ఉంది ఈయనకి, పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నాయి ఈయనకి, అంత రొట్టె ముక్క నా ముఖాన్ని వేయకపోతాడా, చాలా బాగేస్తాడని ఆశతో నమ్మకముతో ఆ ఇంటి వాకిట కూర్చున్నాడు. ఆ ఇంటి వాకిట కూర్చుంటే ఎంతసేపటికి కూడా ఎవ్వరూ బయటికి రాలేదు. ఆ కురుపులు ఒళ్ళంతా కురుపులు ఉన్నాయి, ఆ కురుపులు జిలలు పడుతున్నాయి, అవి గీరుతుంటే రక్తం కారుతుంది.
ఆ బ్యాడ్ స్మెల్కి ఆ కుక్కలన్నీ వచ్చి ఆ కురుపులన్నీ, ఒంటి మీద ఉన్న కురుపులన్నీ నాకేస్తూ ఉన్నాయి. నాకుతూ ఉండటమే కాకుండా ఆ కురుపులు కూడా కొరుక్కొని తింటూ ఉండి ఉండవచ్చు. ఎందుకంటే వాటి గుణం అది కదా, కుక్కల గుణమే అది. ఏదైనా దొరికితే పంటితో పట్టుకొని లాక్కొని తినే గుణం దానికి. మనుషులు కూడా అలాగే పట్టుకొని లాగేస్తాయి. కాళ్ళ దగ్గర, పిక్కల దగ్గర, ఎక్కడంటే అక్కడ పట్టుకొని లాగేస్తూ ఉంటాయి. కుక్కలకున్న గుణం అది. కుక్కలు పీకు తింటున్నాయి అతన్ని. అయినా కూడా అక్కడి నుంచి లేకుండా ఆయన నేను ఎక్కడ తిరగలేను, ఎక్కడ చేయలేనని ఆయన పోతూ పోతూ ఉండగా ఆ దారిలో ఆ మెట్లు దిగుతుంటే క్రిందనే కదా నేను కూర్చున్నాను, నన్ను ఒకవేళ చూచి క్రింద చూస్తాడు కదా, ఎలాగైనా మెట్లు దిగేటప్పుడు చూపు కిందనే ఉంటుంది కదా, ఆ మెట్లు దిగి వెళ్తున్నప్పుడు నేను కనపడతాను కదా, అంత రొట్టె ముక్క నాకేస్తారు, అంత భోజనం పెడతారు, లేకపోతే వాళ్ళు తిని మిగిలిపోయింది పారేసేటప్పుడు నేను ఇక్కడే కదా పడేస్తారు కుక్కలకి, ఆ కుక్కలకు వేసినప్పుడే నేను తినొచ్చు అనుకున్నాడేమో. కానీ ధనవంతుడికి అంత మంచి మనసు లేదు, పెట్టాలనే ఉద్దేశం లేదు ఆయనకి. ఎంతో ఆస్తి ఉంది కానీ ఆయనకి పెట్టాలని లేదు. రోజు వెళ్తూ ఉన్నాడు ఆయన పట్టుకు, ఆయన క్రింద ఉన్నవాడిని చూడకుండానే వెళ్ళిపోతున్నాడు. అక్కడే ఉన్నాడు కదా, క్రింద వెళ్ళే వాళ్ళని చూడటం ఎంత చులకన, ఎంత తేలిక. ఇప్పుడు పైన ఉన్న వాళ్ళని చూడాలంటే తల ఎత్తుకొని పైకి చూడాలి, క్రింద ఉన్న వాళ్ళని చూడాలంటే కష్టపడాల్సిన పని లేదు, పోతూ ఉంటే కనపడుతూ ఉంటుంది. ప్రియులారా చూస్తున్నామంటే మనం వెళ్తూ ఉంటే మెట్ల కాడ ఏముందో గమనిస్తూ ఉంటాం కదా. కానీ ఆయన అది కూడా గమనించలేదు, చూస్తున్నాడో చూడలేదు కూడా తెలియదు. కానీ ధనవంతుడు ఆ ఇంట వాకిటి ఏడ్చుకుంటూ, గోజారిస్తూ, వర్షానికి తడుస్తూ, ఎండకెండుతూ, ఎంతో బాధపడుతూ, అలమటిస్తూ, అల్లాడుతూ, ఆకలికి బాధ భరించలేక అరిచి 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 అక్కడే చనిపోయాడు. ఆ ఇంట వాకిటే చనిపోయాడు, ఎక్కడికో పోయి పడి చనిపోలేదు. ఆయన ఇంట వాకిటే చనిపోతే దేవదూతల ఆకాశము నుంచి వచ్చి ఉన్నత స్థలము నుంచి ఆయన బాహుబలం గొప్పది గనుక ఆ బాహుబలం చేత ఆయన దూతలను పంపించి ఇరువైపుల చిరొక వైపు దూతలు పట్టుకొని ఆ లాజర్ని సంక్షేమమైన స్థలానికి తీసుకెళ్లారు, పరిశుద్ధ స్థలానికి తీసుకెళ్లారు. అబ్రహాము రొమ్మును తీసుకుపోయి ఎక్కడ తీర్పు అన్నమాట లేకుండా, ఎక్కడ ఎగువ దిగువ లేకుండా, ఎక్కడ ఆపేది లేకుండా, బస్ అయినా కొన్ని చోట్ల ఆగుతూ వెళ్తుంటుంది, ట్రైన్ కూడా వెళ్తూ ఉంటుంది, ఆగిపోతూ ఉంటుంది. కానీ ఈయనకి ఎక్కడ ఆగేది లేదు. సరాసరి అబ్రహాము దగ్గరికి తీసుకెళ్లి పక్కన కూర్చోబెట్టేశారు. చూసారా ప్రియులారా, ఆ బంగారపు వీధులలో, ఆ పరిశుద్ధ స్థలములో, ఆ వెన్నెలమయములో, తెల్లని ఆకారము కలిగిన ఆ దేశములో, మచ్చలేని ఆ దేశములో, ఆహారమునకు కొదువు లేని దేశములో, దాహమునకు కొదువు లేని దేశములో, పరిశుద్ధ స్థలములో ఆయన తీసుకెళ్ళి ధనవంతుడైన దరిద్రుడైన లాజర్ని తీసుకుపోయి అక్కడ కూర్చోబెట్టారు.
ప్రియులారా చూసారు, ఈ లోకంలో బ్రతుకున్నంతకాలం ఎంతో కష్టపడ్డాడు ఆయన. ఆకలికి అలమటించిపోయాడు, చివరికి దాహానికి కూడా నోచుకోలేకపోయాడు. అలమటించి అలమటించి ఆ దరిద్రుడు ఇంటి వాకిట పడి ఉన్నప్పుడు ఆ దేవదూతలు వచ్చి తీసుకెళ్లారు. సరే, కొన్ని రోజులకి ధనవంతుడు కూడా మరణించాడు. ఈ లోకం శాశ్వతం కాదు కదా, శాశ్వతమైన లోకమునకు వెళ్ళాలి కదా. అశాశ్వతంలో జీవించాడు ఇంతకాలం. అశాశ్వతంగా డబ్బునంతా బాగా గడించాడు, బాగా ఎంజాయ్ చేశాడు, బాగా స్పెండ్ చేశాడు, తన డబ్బంతా ఖర్చు పెట్టుకున్నాడు, బాగా కావలసిన సుఖాలన్నీ పొందాడు. ఇప్పుడు ఇక మరణించాడు. ఇప్పుడు ఎవరు వచ్చి తీసుకెళ్లారు? సాతానుడు వచ్చి తీసుకెళ్ళాడు. ఎందుకంటే సాతాను బిడ్డ కదా అతను. పుట్టినప్పటి నుంచి సాతానుతో జీవించాడు కదా, పుట్టినప్పటి నుంచి సాతాను క్రియలతో ఉన్నాడు కదా, సాతాను మనస్తత్వం కలిగి ఉన్నాడు కదా. మరి ఇంకెవరు తీసుకెళ్తారు? సాతానే తీసుకెళ్ళాలి. అదే లాజరు ఒకవేళ సాతానుడికే బిడ్డ అయి ఉంటే దొంగతనం చేసేవాడు, లేకపోతే ఇంకేదైనా చేసి మడ్రలు చేసి ఏమైనా చేసి డబ్బు సంపాదించుకొని ఆ సాతాను బిడ్డలాగా జీవించి సాతాను చే కొనిపోబడేవాడు. కానీ దేవదూతల చే కొనిపోబడ్డాడు. ఎందుకంటే అతను నీతిగా న్యాయంగా జీవించాడు ఈ లోకంలో. ధనవంతుడు చనిపోయాడు, పరలోక రాజ్యానికి తీసుకెళ్ళలేదు, పాతాళ లోకానికి పోయి పడిపోయాడు. సాతాను తీసుకెళ్లేది అక్కడికే కదా. ఇప్పుడు మంచి సమరయుడు కాపాడేదానికి ఆ మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు వచ్చి దొంగల చేతిలో పడిపోయాడు, సాతాను చేతిలో. అలాగే ఈయన కూడా మరి ఆ సాతాను చే తీసుకెళ్ళిపోయాడు. చక్కగా అబ్బో నన్ను ఎక్కడికో తీసుకెళ్తారు అనుకున్నాడు. వెళ్ళేటప్పుడు కూడా బాగానే ఉంటుంది, పరిమళ వాసనంగా ఉంటుంది యెరికో పట్టణం. ఆ పరిమళ వాసనానికి ముగ్ధులై వెళ్తున్నాడు పాపం. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత పాతాళంలో పడేశారు. పాతాళంలో పడేస్తే అక్కడ ఆరని అగ్ని, మంటలు, పాములు, జర్రెలు, సాతానుచే పీకు తింటున్నాడు, నక్కలు, సింహాలు అన్నీ ఉన్నాయి అక్కడే. ముఖ్యంగా దామునకు నాలిక పీకిపోతుంది, ఎందుకంటే చుట్టూ మంటలు ఉన్నాయి కదా, ఆ మంటల్లో ఉన్నాడు కదా ఆయన మధ్యలో. ఎందుకంటే బ్రతికినంత కాలం ఆ లోకంలో, భూలోకంలో ఉన్నంత కాలము అతను మంచిగా జీవించాడు, మంచి భోజనం చేశాడు. ఆ ధనవాకిట, ఈ ధనవంతుడు ఇంటి వాకిట పడి ఉన్న వానికి ఒక్క గ్లాసు నీళ్లు పోయలేదు దాహానికి. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత దిక్కులు చూస్తున్నాడంట, ఎవరైనా నన్ను కాపాడతారేమో, నేను లోయలో పడిపోయాను కదా, గుంటలో ఉన్నాను కదా, ఆ గడ్డ పైన ఎవరన్నా దొరుకుతారేమోనని పైన తల ఎత్తి ఎంతో కష్టంగా చూస్తుంటే దూరపు నుంచి, చాలా దూరం నుంచి ఒక తెలిసిన వ్యక్తి అబ్రహాము రమ్మని కూర్చొని ఉండటం చూశాడు. ఎవరా తెలిసిన వ్యక్తి? తన ఇంటి వాకిట పడి ఉన్న దరిద్రుడైన లాజరు. కనుక్కున్నాడు, అయ్యో ఇతను లాజరు కదా, మా ఇంటి వాకిట బయట పడుకుని అడుక్కుంటూ ఉండేవాడు, అతనేంది అక్కడికి వెళ్ళాడు, అతను నాకన్నా ఇంకా మురికిలో వెళ్ళాలి కదా, నేను ధనవంతుడు కదా, నేను కదా అక్కడ కూర్చోవాల్సింది అనుకుంటున్నాడు. అనుకుని అడుగుతున్నాడు, అబ్రహామా, తండ్రివైన అబ్రహామా, నీ పక్కనున్న దరిద్రుడే, నీ పక్కనున్న లాజరు నాకు తెలుసయ్యా, ఒక చుక్క నీళ్లు పంపించి అతనితోటి. దాహం అడుక్కుంటున్నాడు, మంచి నీళ్ళు అడుక్కుంటున్నాడు.
తండ్రివైన అబ్రహామా అని కేకలేస్తున్నాడే. మరి ఆయన భూలోకంలో ఉన్నప్పుడు, బ్రతికి ఉన్నప్పుడు, భూలోకంలో బ్రతికి ఉన్నప్పుడు అబ్రహాం కనపడలేదా? ఎప్పుడు అబ్రహాము పాఠాలు చదవాలనుకోలేదా? అబ్రహాం ఎంత నీతిమంతుడో, ఎలా దేవుని నమ్మాడో తెలుసుకోలేదా? ఆ రోజున అబ్రహామును గుర్తెరిగి ఉంటే నువ్వు లాజరును దగ్గరకు తీసేవాడివే కదా. ఈరోజు అబ్రహాం అని నోటికి వచ్చింది ఆ మాట. అబ్రహాం తెలుసు నీకు, కానీ ఎప్పుడూ నువ్వు ప్రార్థించలేదు. అబ్రహాము దేవుడు తెలుసు నీకు, వాగ్దానం చేసిన దేవుడు తెలుసు నీకు, ఆయన ఎప్పుడు ప్రార్థించలేదు నువ్వు, అబ్రహామును అనుసరించలేదు నువ్వు. ఈ రోజున ఆ దరిద్రుడైన లాజరుని, లాజరు రాయ్యా నాకు ఒక చుక్క నీళ్లు పోయమని అడుక్కుంటున్నాడు అక్కడ. ఇక్కడ నీ ఇంట వాకిట పడి అడుక్కుంటున్నప్పుడు కొంచెమైనా నువ్వు ఆహారం వేసావా? ఒక రొట్టె ముక్కైనా వేసావా? ఇప్పుడు అడుక్కుంటున్నాడంట. తండ్రివైనా అబ్రహామా దాహం తీర్చ లాజరునంపు, ధనవంతుడను భూలోకములో, నేను దారిద్రుడను పరలోకములో. నేను ధనవంతుడయ్యా భూలోకంలో ఉన్నప్పుడు, పరలోకమునకు వచ్చేలకి దరిద్రుడైపోయాను. మా ఇద్దరు ప్లేసులు మారిపోయాయి, మన ఇద్దరు లైఫ్ స్టైల్ మారిపోయినాయి. లాజరు వెళ్ళి అబ్రహాం రొమ్మున హ్యాపీగా కూర్చున్నాడు. అన్ని స్పెషలిటీస్ తోటి చక్కగా అక్కడ సిట్టింగ్ అయిపోయాడు. కానీ ఈయనకి ఏ స్పెషలిటీ లేదు, కనీసం దాహం కూడా లేక మంచినీళ్ళు అడుక్కుంటున్నాడు. ప్రియులారా చూసారా, మనం కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు బ్రతికినంత కాలం మనకి చేతనైన పనులు చేయాలి. ఎందుకంటే ఇక్కడ దావీదు మహారాజు తన కీర్తనలో రచించిన రీతిగా పరాక్రమ గల బాహు నీది కలది, నీకున్నదయ్యా మంచి బలము కలిగిన కౌగిలి నీకున్నదయ్యా, అలాగే నీ హస్తము బలమైనది, బలమైన చేతితో నువ్వు ఎవరికేం చేసావు? ఎవరికైనా సహాయపడ్డావా? ఏ బాధనన్నా లేపావా నువ్వు? నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది, చాలా గొప్ప అయిన నీ చెయ్యి, నీ నీతి న్యాయముల సింహాసనము ఆధారములు, నీ నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, అలాగే కృపాసత్యములు నీ సన్నిధానములు. కృపాసత్యముగా జీవించు, ఒకరికి పెట్టే మనసు కలిగి ఉండు, మనసాక్షితో జీవించు. దేవుడు నీకు ఎప్పుడు ఏం చేయాలో సమస్తం ఆయనకు తెలుసు. నేనేమి చేయలేని నీవు అనుకోని అవసరం లేదు. ప్రార్థన చేయి. నువ్వు ఎవరికైనా సహాయం చేయాలనుకున్నప్పుడు ప్రార్థనతో సాధించు, కదా దేవుడు తప్పక సహాయం చేయగలడు. ధనవంతుడు పరలోకమునకు పాతాళమునకు వెళ్ళిపోయి అప్పుడు అబ్రహామును పిలవకుండా ఇప్పుడే అబ్రహామును గుర్తెరగండి, ఆయన తండ్రిని గుర్తెరగండి. అబ్రహాము ఎంత నీతిమంతుడో తెలుసుకోండి. ఈరోజు వాగ్దానం మీకు అందరికి అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ఈ లోకంలో జీవించినంతకాలం మనం మంచి పనులు చేయాలా, మంచిగానే దేవునికి గుర్తింపడాలా, మనం కూడా అబ్రహాము రొమ్మును కొనిపోబడాలా. God bless you all. Thank you one and all.